హలో అండి. హాయ్ అండి. బాగున్నారా ఫ్రెండ్స్? మేమైతే చాలా బాగున్నాయి. రొటీన్ వీడియోస్ బోర్ అక్క, ఏందక్క రోజు జ్యూస్ వీడియోస్ పెడతారన్నారా? కొన్ని కొన్ని ఆటోమేటిక్గా అలా జరిగిపోతాయండి, తప్పదనమాట. మీరు చూడాల్సిందే కొద్ది రోజులు. ఏం చేద్దామండి, టైలరింగ్ వీడియోస్ పెడదామా? అసలు వ్యూసే రావడం. వ్లా వ్లాగ్స్ ఎలా పెట్టినా కొద్దో గొప్ప వ్యూస్ వస్తాయన్నమాట. ఏదైనా డిఫరెంట్గా ట్రై చేద్దామంటే మీరు చూస్తే కదా, చూసి సపోర్ట్ చేస్తే కదా నేను డిఫరెంట్గా చేయడానికి. ఇక్కడ వచ్చేసి గట్టిగా అనుకున్నాను అనమాట, ఈరోజు ఏ జ్యూస్ చేయాలా పిల్లలకు, ఏం చేయాలని. కరెక్ట్గా ఆటోమేటిక్గా ఇవి నిమ్మకాయలు అయితే వచ్చేసాయి అనమాట. ఇంకా అవి పిండేసి జ్యూస్ అయితే చేసేస్తున్నాను. రోజు ఏదో ఒకటి వెరైటీగా ఉండాలి, వెరైటీగా ఉండాలనుకునే నిన్న క్యారెట్ జ్యూస్ చేసినా కదా, ఈరోజు ఏం చేద్దాం బా, మళ్ళీ అదే చేస్తే ఏం బాగుంటుంది, వాళ్ళు బోరు కొట్టినట్టు తాగరు కదా అనుకున్నాను. జస్ట్ ఆటోమేటిక్గా అలా అనుకున్నాను, ఇలా వచ్చేసాయి అనమాట. ఇలా పిండేసాను అనమాట అన్నీ. ఇలా నేను ఇంట్లో అప్పుడు జ్యూసర్ అని ఇలా తీసుకున్నాను అనమాట. ఏదన్నా నిమ్మకాయలు అలా పిండుకును అలా దీంతో అయితే అన్నీ మొత్తం ఒక ఫస్ట్ ఒక ఎనిమిది కాయలు ఉంటే నాలుగు కాయలు అయితే కట్ చేసినాను. సరిపోతుందా లేదా, సరిపోతుందా లేదా అనేసి సరిపోతాయిలే అనుకున్నాను. పెద్దగా జ్యూస్ అయితే రాలేదనమాట ఇద్దరికి. వాళ్ళకి ఏంటంటే ఒక పెద్ద గ్లాస్ మైనన్నా ఉండాలన్నమాట, చిన్న గ్లాసులు అట్లా సరిపోవు అనమాట జ్యూసులు అంటే. అందుకోసం మళ్ళీ అన్నీ పిండేసాను. ఏంటంటే వీటిల్లో కొన్ని బాగుంటాయి అన్నమాట, కొన్ని బంతకాయలని కొంచెం మందంగా తోలు మందంగా ఉండేవి టేస్ట్ ఉండవు అనమాట. అప్పుడు ఏం చేస్తారు వాళ్ళు, అన్నీ ఇట్లా నోట్లో పెట్టేసుకొని పడేస్తారు అనమాట. ఇలా జ్యూస్ అన్నీ చేస్తే బాగుంటుంది. నేను ప్యూర్గా దీంట్లో అయితే ఏం వేయలేదండి, హార్ట్ఫుల్గా చెప్తున్నాను. జస్ట్ పిండేసినాను కొద్దిసేపు. ఇంకా పని చేసే ముందరంగా పిండి ఫ్రిడ్జ్లో పెట్టేసాను అనమాట. ఏంటంటే కొంచెం కూల్గా ఉంటే వాళ్ళు కూడా తాగుతారులే అనేసి అంతే. ఇలా పిండేసి మొత్తం అన్ని కాయలు ఇంకా అంతా ఇట్లా పోసేసి గ్లాస్లో ఫ్రిడ్జ్లో పెట్టేసాను అనమాట. ఏం అసలు వీటిలో ఏం కలపలేదనమాట. నిన్నన్నా కొంచెం బెల్లం వేసినాను, అంత పులుపు లేవన్నమాట. కొంచెం కాయలు అయితే టేస్ట్ అయితే బాగానే ఉన్నాయి, అంత పుల్లగా అయితే లేవన్నమాట. అందుకే నేను ఏం కలపలేదనమాట. అన్నీ కట్ చేసేసి పిండేసి ఫ్రిడ్జ్లో పెట్టేసాను అనమాట, అంతే. ఇంకా పిల్లలు వచ్చినాక బాగా ఎంజాయ్ చేస్తూ తాగినారనమాట. ఇలా రెండు గ్లాసులకు కొంచెం ఇంచుమించు కొంచెం తక్కువే వచ్చిందనమాట. ఇది నాకు ప్రెగ్నెన్సీలో ఇలా సీనాకాయ అంటాం అనమాట మేము. ప్రెగ్నెన్సీలో నాకు మేడము ఖచ్చితంగా రోజుకు ఒక సీనాకాయ, ఒక యాపిల్, సీనాకాయ ఖచ్చితంగా తినాలి, మిగతా ఫ్రూట్స్లలో ఏదో ఒకటి మటుకు ఇంకొకటి తినాలని చెప్పేదనమాట. దీంట్లో సిట్రిక్ ఆమ్లం ఉంటుంది కదా, చాలా మంచిదన్నమాట హెల్త్కు చెప్పిందనమాట మేడం. ఇది కూడా చాలా మంచిది కదా అని, డైజెషన్ కూడా చాలా మంచిది అనమాట. అందుకోసం నాకు మనం ఏమనుకుంటే జలుబు వస్తుంది అనుకుంటాం, జలుబు ఏం రాదనమాట, చాలా మంచిది. ఇంకా అలా కట్ చేసేసి ఫ్రిడ్జ్లో పెట్టేసాను అనమాట. ఈ జాకెట్ కుడతా అన్నాను అనమాట. సడన్గా నాకు పిల్లలకు జ్యూస్ ఏదో ఒకటి చేయాలి కదా, మర్చిపోయినానని గుర్తు వచ్చేసింది అనమాట. వచ్చినా అంటే వెంటనే ఇలా ఇంకా పిండేసి ఫ్రిడ్జ్లో పెట్టేసి ఇంకా నేను మిగతా పని అయితే చేసుకున్నాను. ఈరోజు అయితే బ్లౌజులు ఒక్కటి కూడా కుట్టలేదనమాట. అంటే ఏం చేస్తున్నారు పొద్దున్న నుంచి అంటారా, పొద్దున ఒక్కటే పని అంటే పొద్దున కొంచెం పని అంటే వేంపలకైతే వెళ్ళాను అనమాట.
వెళ్ళేసి వచ్చేసరికి మధ్యాహ్నం అయిపోయిందనమాట. ఇంకెక్కడ కుట్టేది, మధ్యలో ఇంక బట్టలన్నీ ఉంటే అవన్నీ ఐరన్ చేసేసి అవి పెట్టేసి ఇంకా ఈ మిగతా పనులు చూసుకొని నేను కొన్ని వీడియోస్ ఎడిటింగ్ చేసుకొని వాయిస్ ఇచ్చుకొని తమ్నైల్ ఇవన్నీ చేసుకునే కొద్దీ మనం కొద్దిసేపు సెల్ పట్టుకుంటే రీల్స్ చూడకుండా ఉండలేం కదా. చూశాలకు ఈ టైం అయిపోయిందనమాట. ఇలా సాయంత్రం టైంలో మిషన్ ఎక్కేసాను అనమాట. ఇక్కడ ఏంటంటే మా వాడి స్కూల్ డ్రెస్సులు త్రీ ఇయర్స్ అయిపోయిందనమాట కుట్టించి. అంటే నర్సరీలో కుట్టించాను. నర్సరీ మా వాడు ఎల్కేజీ చదవలేదనమాట. నెక్స్ట్ జంప్ చేయించినాము యూకేజీ తర్వాత ఫస్ట్ మూడేళ్ళు అనమాట. ఇప్పటికైతే ఇంకా దీనిలో టైం అయిపోయిందనమాట. ఖచ్చితంగా భుజాల మీదనే చినిగిపోతున్నాయి అనమాట. కుట్టి ఏదైనా డ్రెస్ చినిగిపోయిందంటే కుట్టినామంటే ఆ కుట్టిన కాడనే పదే పదే చినిగిపోతుంది అనమాట. ఎందుకురా ఎందుకు చింపుకుంటున్నావు వీడంటే అది నేను చింపుకోలే మాదే చినిగిపోతుందని వాడు అంటాడనమాట. రెండు స్కూల్ డ్రెస్సులు కరెక్ట్గా భుజాల మీద రెట్టల దగ్గరే చినిగిపోయినాయి అనమాట. అందుకోసం అవి అయితే ఇంకా ఇంకా లాస్ట్ కదా, ఇంకా ఏప్రిల్ వరకే కదా స్కూలు. ఈ త్రీ మంత్స్ ఫోర్ మంత్స్ మళ్ళీ కుట్టిలేమన్నమాట. ఇంకా తర్వాత నెక్స్ట్ ఇద్దరికి కుట్టియచ్చులే అనేసి ఇంకా కుడుతున్నాను అనమాట. మళ్ళీ గట్టిగా రెండు మూడు కుట్లు అయితే వేస్తున్నాను. చూడాలి ఇది ఎన్ని రోజులు వచ్చాయో. ఇంకోసారి చినిగిపోయినాయంటే ఇంకా అసలు పనికిరావు అనమాట. ఏంటంటే ఒక్కసారి చినిగిపోయినాయంటే అవి కుట్టంగా కుట్టంగా కొంచెం ఎక్కువ పైకి రెట్ట పైకి వెళ్ళిపోతుంది అనమాట. అంటే కొంచెం చినిగిపోవడం వల్ల మళ్ళీ దాన్ని అతికిచ్చి కుట్టడం వల్ల ఇంకొంచెం ఇంకొంచెం అలా సర్దడం వల్ల రెట్ట కొంచెం పైకి వెళ్ళిపోతుంది అనమాట. అందుకోసం ఎలాగోలా చిన్నగా కుట్లు అయితే వేశాను. ఏంటంటే మా చిన్నోనికైతే ఇన్ని త్రీ ఇయర్స్ ఉండవు అనమాట స్కూల్ డ్రెస్సు. రెడ్డి ఏంటంటే వెయిట్గా లావు కాలేదనమాట. వాడు సన్నగానే ఉండేదాన త్రీ ఇయర్స్ అయితే వచ్చినాయన్నమాట. ఎలాగోలా త్రీ ఇయర్స్ వానికి సరిపోయినాయి అనమాట. డ్రాయర్ అయితే నేను అసలు బటన్ కూడా తీయకుండా పెడతానండి మా వాడికి, సరిపోతుంది అనమాట. వానికి బ్యాక్ పెద్దగా లావు ఉండదన్నమాట. ఇప్పటికి కూడా బటన్ తీయనమాట, అలా ఉతుకుతాను అలానే వేస్తాను అనమాట, సరిపోతుంది అనమాట. త్రీ ఇయర్స్ అయినా మా వాడు కొంచెం కూడా ఏం పెద్దగా లావు కాలేదనమాట. అందుకే బాగా పట్టినాయి అనమాట. ఇంకా ఈ జోబీల దగ్గర ఏంటంటే డ్రెస్సులు అన్నీ చింపేసి పెడతారు అనమాట ఇద్దరు. జోబీలు ఏదో ఒకటి పెట్టుకుంటారు, అవి రెడీమేడ్ కాబట్టి అవి అక్కడే చినిగిపోతున్నాయి అనమాట జోబీల దగ్గరే. అందుకోసం ఇంకా ఇవన్నీ వీళ్ళ ఏమన్నా ఉంటే కుట్ కుట్టేస్తున్నాను అనమాట. ఇంకా జాకెట్ కుట్టే ముందరంగా ఇవన్నీ కుట్లు వేసేసి పక్కన పెట్టేద్దాంలే అనేసి పెడుతున్నాను అనమాట. ఫ్రెండ్స్ లైక్ చేయండి, షేర్ చేయండి, మన ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోవద్దు. అవన్నీ కుట్టేసి పక్కన పెట్టాను. నెక్స్ట్ వచ్చేసి ఇక్కడ జాకెట్ అయితే కుడుతున్నాను అనమాట. జాకెట్లో బ్యాక్ పార్ట్ బ్యాక్ బెల్ట్ అయితే వేస్తున్నాను అనమాట. అంటే నేను ఇక్కడ ఎక్స్ట్రా పీస్ తీసేసుకొని జాయింట్ వేస్తారు కదా, నేను ఎక్స్ట్రా కొంచెము జాకెట్ పీస్ అయితే కొంచెం వదిలేసి ఇంకా అది అయితే మర్చేసి కుడతాను అనమాట. అలా అంటే తక్కువ మరీ కేలం తక్కువ వచ్చిందంటే జాకెట్ పీస్లో అయితే తీసేసుకోను. కొంచెం తక్కువ ఎక్కువే అంటే జాకెట్ పీస్లో ఇలా ఎక్స్ట్రా వదిలిపెట్టేసుకొని దాన్ని బ్యాక్ బెల్ట్గా మర్చేస్తాను అనమాట. మర్చేసి ఇక్కడ సైడ్ జాయింట్లు అయితే వేసేసుకుంటాను. అంటే ఒక ఇంచు అయితే వదిలిపెట్టేసుకుంటాను నేను సైడ్ జాయింట్ల కోసం. అలా వేసేసాను అనమాట. ఇది బ్యాక్ పార్ట్ రెడీ అనమాట. అంతే, కొంచెం కుట్టినాను అనమాట. ఇంకా ఫ్రంట్ పార్ట్ డాట్స్ వేసినాను అంతే అనమాట. ఇంకా టైం అయింది, పిల్లలు వచ్చేసినారనమాట. అందుకోసం ఇంకా ఇంకెక్కువైతే కుట్టలేదనమాట. ఇంక ఎత్తి పెట్టేసినాను, రేపన్నా కుడదాంలే అనేసి. ఇక్కడ వచ్చేసి ఇంకా శుక్రవారం కదా, రేపు శుక్రవారం అనేసి ఇల్లు మొత్తం అంతా క్లీన్ చేసుకుంటాను అనమాట. పిల్లలు వచ్చినారు, పిల్లలకైతే జ్యూస్ అయితే తాగేసినారు వాళ్ళు. మళ్ళీ ఇంటికి వచ్చినా అంటే చిరుతిండి అంతా తింటారనమాట. అందుకోసం వాళ్ళు ఇంకా అలా కూర్చొని తింటా ఆడుకుంటా ఉంటే నేను ఏంటంటే వాళ్ళని మంచాలు ఎక్కించి మొత్తం క్లీన్ అయితే చేసుకుంటాను అనమాట. ఇంకా సిక్స్ ఏమవుతుంది టైం వచ్చేసి ఆరు అవుతుంది అనమాట. చిన్నగా పొద్దు కూడా ఊకేస్తుంది. నైట్కి వచ్చేసి ఇక్కడ నేను చిత్రాన్నం కలిపేసాను అనమాట. పులుసు అయితే ఆల్రెడీ గిన్నె నిండా తీసి పెట్టేసినాను. అది అన్నం వండేసి చిత్రాన్నం పులుసు లైట్గా కలిపేసి ఇక్కడ వచ్చేసి ఉర్లగడ్డ తాలింపు అయితే పెట్టినాను అనమాట. చిత్రాన్నం అంటే కొంచెం వాళ్ళకు కారం లేకుండా వాటిలో ఏం లేకుండా చేస్తేనే ఇష్టం అనమాట. కొన్ని పక్కకు తీసేసి తెల్లవాయి పొడి అయితే కలిపేసాను అనమాట. ఇది ఫ్రెండ్స్ నా వ్లాగ్ వచ్చేసి. Please like and share, subscribe మన ఛానల్ సపోర్ట్ చేయండి. మీరు ఇచ్చే లైక్ అలాగే వెళ్ళిపోయే ముందరంగా ఖచ్చితంగా లైక్ కొట్టండి, లైక్ చేయండి, లైక్ కొట్టండి, లైక్ చేయండి, లైక్. అలాగే పక్కనున్న ఆల్ సింబల్ బెల్ గంట పక్కన ఉంటుంది కదా, అదే అది వచ్చేసి ఆల్ అనే సింబల్ మీద క్లిక్ చేసుకొని పెట్టుకొని నేను పెట్టే వీడియో నోటిఫికేషన్ రూపంలో మీకు అయితే వస్తున్నాను. Okay, thank you so much, bye friends.